స్థానిక వ్యాపారాన్ని వృత్తుల్ని ధ్వంసం చేస్తున్నారు అన్నారు పిడమర్తి రవి.
ఈరోజు సండే స్పెషల్ చికెన్ బిర్యానీ అండి.
కొత్తగా ఒక్క షాప్ పెట్టినా కూడా ఊరుకునేది లేదని కాంగ్రెస్ నేత వార్నింగ్ ఇచ్చారు.
సూపర్గా కుదిరింది చికెన్ బిర్యానీ అయితే.
వివాదం ఎందుకు వచ్చిందో ఆలోచించాలన్నారు కొప్పుల ఈశ్వర్.
ఒకప్పుడైతే చికెన్ బిర్యానీ కావాలని అంటే బయట నుండి తెచ్చుకొని తినేవాళ్ళము, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇంట్లో వేసుకొని తినడమే. మంచిగా హోటల్ స్టైల్గానే కుదురుతుంది. నెయ్యి టేస్ట్ అయితే మంచిగా తెలుస్తుంది. ముక్కనైతే పర్ఫెక్ట్ ఉడికిపోయింది. మా వారు ఇంకా గిజెట్ కూడా చేసిండు, అది నైట్ రైస్లోకి. ఇప్పుడు వచ్చేసి చికెన్ బిర్యానీ. రైతా కూడా చేసా. రైతా ఏంటి బెట్ట నాకు కొంచెం. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో video తో మళ్ళీ కలుద్దామా? ఇప్పుడైతే నేను చికెన్ బిర్యానీ తింటాను, ఓకేనా?